హాయ్ అండి, ఈరోజు అయితే మన విజయవాడ బీసెంట్ రోడ్లో ఉన్న అతి పెద్ద ఫిష్ మార్కెట్ని అయితే మీకు చూపిద్దామని వచ్చేసాను. సో ఇక్కడ మనకి మార్నింగ్ అయితే టైం 4:30 అవుతుంది. ఇక్కడ మనకి 3 o'clock నుంచి స్టార్ట్ అవుతుందండి. ఎవ్రీ సండే కనుక మీరు ఈ టైంకి వస్తే సో ఫ్రెష్గా మీకు అప్పుడే లోడ్ దించిన live fishes, crabs, prawns, so ఇవన్నీ కూడా మీకు లైవ్లో కొనుక్కోవచ్చు. అండ్ మనకి చాలా రకాలైన Fishes అయితే ఉంటాయండి. అండ్ ఇక్కడ వచ్చి మనం సో మినిమంగా 3 to 5 kgs అనేవి తీసుకోవాలి. సో అప్పుడు మనకి ఒక 5 kgs 400కి, సో 5 kgs 500కి అలా అయితే ఇస్తారు. సో చూస్తున్నారు కదా Fishes అయితే మాత్రం ఎలా ఎగురుతున్నాయో. సో ఇవన్నీ కూడా మనకి బతికే ఉంటాయండి. సో అప్పుడే లోడ్ దించుతారు. అండ్ లోపల కూడా చాలా రకాలైన ఉంటాయి, చూస్తున్నారు కదా. సో ఇలాగ మనకి కేజీల లెక్క అమ్ముతారనమాట. సో మినిమంగా అయితే మనం 3 to 5 kgs అనేది తీసుకోవాలి. ఇక్కడ మనకి టైగర్ ప్రాన్స్ అనమాట. సో వీటికి అండ్ ప్లస్ that మనకి సో ఇవి వచ్చి చిన్న ప్రాన్స్, వీటికి కొంచెం రేట్ అనేది డిఫరెన్షియేట్ ఉంటుంది. సో మనం చూసి తీసుకోవాలి. ఏది తీసుకున్నా కూడా మనం 3 to 5 kgs అనేది మినిమంగా అయితే తీసుకోవాలండి. అండ్ ఇక్కడ Fishes అయితే చూసారు కదా, సో చాలా పెద్దగా ఉన్నాయి. అండ్ మనకి సో 3 to 5 kgs తీసుకుంటే ఏంటంటే కొంచెం రీజనబుల్ కాస్ట్లో అయితే ఇస్తారు. సో మనం కొంచెం బేరం కూడా ఆడొచ్చు అనమాట. అండ్ ఇవి వచ్చి మనకి ఫ్రై చేసుకుంటాం కదండి మనం ఫుల్ ఫిష్, సో అవన్నమాట. సో ఒకళ్ళు వచ్చి చాలా ఎక్కువ కేజెస్ అయితే తీసుకున్నారు ఫ్రై చేయడానికి అనుకుంటా. అండ్ నేను కూడా చాలా ఫ్రెష్గా అయితే తీసుకున్నాను. సో ఎవరైనా కొనుక్కుందాము అనుకుంటే కనుక సో సండే మార్నింగ్ 4 నుంచి మీరు కనుక వెళ్తే సో ఫ్రెష్గా తీసుకోవచ్చు Fishes కానీ, Crabs కానీ, సో మళ్ళీ ప్రాన్స్ కానీ, సో ఇలా అనమాట. అండ్ ఇక్కడ కొంచెం ఇవేంటంటే వెరైటీగా ఉన్నాయి. సో చూడటానికి చాలా బాగున్నాయి కదా క్యూట్గా Fishes. సో ఇవి కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కూడా మనకి సో చూసారు కదా Fishes అనేవి. అండ్ ఇక్కడైతే మనకి చాలా రకాల Fishes ఉంటాయండి. సో ఎవరికి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళైతే తీసుకోవచ్చు. అండ్ ఇంకా మనం లోపలికి వెళ్దాము, అసలు ఇంకా ఏమేమి ఉన్నాయి అనేది కూడా మొత్తం ఒకసారి చూద్దాము. ఇక్కడ మనకి కనిపిస్తున్నవైతే కొరమేనండి. సో ఇవి వచ్చి మనకి ఒక్కొక్కటి 1 kg నుంచి 2 kgs దాకా అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఇవన్నీ కూడా లైవ్ Fishes. సో చాలా బాగున్నాయండి. అండ్ ఫ్రెష్గా అయితే మనం తీసుకోవచ్చు. సో చెప్పాను కదా మనం ఏది కొన్నా కూడా 3 to 5 kgs అనేవి మినిమంగా తీసుకోవాలి. అంతకంటే తక్కువ అయితే వీళ్ళు కనుక మనకు అమ్మరు. సో చాలా ఎక్కువ కాస్ట్ చెప్తారు అలాగైతే. సో అదే మీరు కనుక ఒక 5 kgs తీసుకున్నారనుకోండి, సో కొంచెం రీజనబుల్ కాస్ట్లో ఇస్తారు. అండ్ ఇక్కడ మనకి ఒక్కొక్క చేప వచ్చి సో ఎంత కాదనుకున్నా కేజీ నుంచి 2 కేజీలు ఉంటుందండి. సో హ్యాపీగా ఒక 2 Fishes తీసుకుంటే మనకు సరిపోతుంది అనమాట. అండ్ ఇక్కడ నుంచే మనకి చాలా రెస్టారెంట్స్కి సో చాలా హోటల్స్కి అయితే తీసుకొని వెళ్తారు. ఇంత ఎర్లీ మార్నింగ్ వచ్చి తీసుకుంటారండి. సో చెప్పాను కదా కేజీల లెక్క.
అండ్ ఇవి వచ్చి మనకి చిన్ని Fishes అనమాట. సో పులుసు పెట్టుకుంటాం కదా అవి. ఇవైతే అసలు ఈజీగా చాలా తక్కువకి ఇచ్చేస్తున్నారు. అండ్ ఇక్కడ మనకి కొంచెం పెద్ద సైజు ఉన్నాయి. అండ్ ఇవి కూడా మనకి హోటల్స్కి తీసుకెళ్తున్నారు అనమాట. సో వాళ్ళు వచ్చి కేజీల లెక్క అడిగారు, కాటా వేసి ఇచ్చేస్తున్నారు. అండ్ చెప్పాను కదండి, ఇక్కడ మనకి ఫ్రెష్గా తీసుకోవాలి అనుకుంటే ఎర్లీ మార్నింగ్ మనం 4 నుంచి కనుక వస్తే సో ఏదైనా కూడా ఫ్రెష్గా తీసుకెళ్ళొచ్చు. అండ్ మనకైతే సరిపడాగా తీసుకోవచ్చండి. సో చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే ఉంటుంది. అండ్ మన విజయవాడలో వచ్చి సో అతి పెద్ద Fish market అండి ఇది. సో ఇక్కడ చూసారు కదా, వెరైటీలో ఉన్నాయన్నమాట చేపలు అనేవి. అండ్ ఇక్కడ వచ్చి ప్రాన్స్ అనమాట. సో వాళ్ళు ఏంటంటే గ్రేడింగ్ చేసుకుంటున్నారు. సో అవి కూడా మనకి 5 kgs తీసుకోవాల్సిందే. సో ప్రాన్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. సో తప్పకుండా అయితే ఎవరైనా ఉంటే విజిట్ చేయండి అండ్ తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఎవ్రీ సండే మనకి మార్నింగ్ 3 o'clock నుంచి స్టార్ట్ అవుతుంది. సో 3 o'clockకి లోడ్ వస్తుంది అనమాట. సో 4 నుంచి అయితే మనకు అమ్ముతారు. సో ఎవరైనా ఉంటే కనుక వెళ్ళి పర్చేస్ చేయండి. సో ఇంకా మనం లోపల ఏముందనేది కూడా చూపిస్తాను అండ్ ఎలా కొంటున్నారు ఏంటి అనేది కూడా చూద్దాము. సో ఇక్కడైతే మనకి live fishes, live crabs, live prawns వచ్చి ఒక కాస్ట్ ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి సో బాక్స్లో అనమాట. మనకి కేజీ లైవ్ Fishes అనేవి సో 100 రూపీస్ పడితే ఇవి మనకి 70 రూపీసే పడతాయి అనమాట. సో అలాగా కాస్ట్ అనేది ఉంటుంది వేరియేషన్. సో ఇక్కడైతే చూసారు కదా, ప్రాన్స్ అనేవి చాలా ఫ్రెష్గా ఉన్నాయి. పెద్ద ప్రాన్స్ కూడా ఉన్నాయండి, టైగర్ ప్రాన్స్ అంటాం కదా. సో Crabs అయితే మనకి ఇక్కడ లైవ్లో చూసారు కదండి. సో ఇవన్నీ కూడా బతికే ఉన్నాయి. సో ఈ Fish market అడ్రస్ వచ్చి మనకి బీసెంట్ రోడ్ మధ్యలో ఉంటుందండి. 5 రూట్ వెళ్ళే బస్ స్టాప్ ఉంటుంది కదా, ఆ పక్కనే ఉంటుంది మార్కెట్ అనేది. సో ఈ సండే అయితే తప్పకుండా విజిట్ చేయండి. సో మంచి లైవ్ Fishes అనేది పర్చేస్ చేసుకోండి. అండ్ ఫైనల్గా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి.